నిన్న మనం పలని మురుగన్ ఆలయాన్ని చూసాం. పలని ఒక ఆలయం మాత్రమే కాదు, ఎందుకంటే ఇక్కడ ప్రతి విషయం మన జీవితంతో నేరుగా మాట్లాడుతుంది. ఈరోజు పలని మనకి ఏం చెప్తుందో చూద్దాం. పలని కథ అందరికీ తెలుసు, కానీ ఆ కథలో ఉన్న అసలు విషయం చాలామంది గమనించరు. మురుగడు ఏం కోల్పోయాడో కాదు, ఏమి వదిలాడో. అన్న, తల్లిదండ్రులు, లోకం, ఇవి వదిలేయడం చాలా కష్టం. కానీ మురుగడు అది చేశాడు. అన్నీ వదిలి ఈ కొండపైకి వచ్చాడు. మన జీవితంలో కూడా ఇలానే ఉంటుంది. మనకు నచ్చినా నచ్చకపోయినా కొన్ని విషయాలు మనసులో బరువులా ఉండిపోతాయి. అవి ఉంటే ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత భక్తి ఉన్నా మనసు ముందుకు వెళ్ళదు. అందుకే పలని చెప్తుంది ఒక్కటే, జ్ఞానం రావాలంటే ముందు మనసులో భారం తగ్గాలి. మనం చాలాసార్లు ఆలయాలకు ఏదో కోరుకుంటూ వెళ్తాం, ఉద్యోగం, డబ్బు, సమస్యలు. కానీ పలని ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏదో కోరుకునే వాళ్ళు కాదు, ఏదో వదిలేసుకోవాలనుకునే వాళ్ళు. అందుకే ఇక్కడ కావడి కనిపిస్తుంది. కావడి అంటే శరీరానికి శిక్ష కాదు, మనసులో ఉన్న భారాన్ని దించుకునే ప్రయాణం. ఇక్కడ మురుగుడు నవపాషణంతో తయారయ్యాడు. విషంలా కనిపించే పదార్థాలు సరైన మోతాదులో ఔషధమయ్యాయి. మన జీవితంలో కూడా అంతే. బాధలు, కోపం, కోరికలు సరైన అర్థంలో ఉంటే మనల్ని బలపరుస్తాయి. పలని చెప్తున్న పాఠం ఒక్కటే, పొందాలంటే కాదు, వదిలితేనే ముందుకు వెళ్తాం. అందుకే పలని ఒక ఆలయం కాదు, మనసు తేలిక అయ్యే స్థలం.